సెటైర్ వేస్తే రిటైర్ అయిపోవాలి. అలా మన ముందుకు వచ్చేశాడు ఈ గోదావరి యువకుడు. చంద్రబాబు పాలన లోపాలపై చెడుగుడాడిస్తున్నాడు. తాజాగా చంద్రబాబు గారి మీద పడిపోయి ఆయన పచ్చ మీడియా ఓవర్ హైప్ ఆగడాలను ఎండగట్టాడు. రప్పారప్పా టీవీ నుంచి రావులపాలెం రిపోర్టర్ రమణ అంటూ గోదావరి యాస యువకుడు మొదలెట్టాడు. గతంలో జగనన్న కేటాయించిన ఇళ్ల స్థలాలున్న కాలనీలకు పేర్లు మార్చి ఇప్పుడు వాటినే ప్రారంభోత్సవాలు చేస్తూ సంబరాలు చేసుకుంటున్న తీరును ఎండగట్టాడు. భారీ బడ్జెట్ సినిమాలకు టికెట్ రేట్లు పెంచాలనుకుంటున్న డిప్యూటీ సీఎంకు సంవత్సరం అంతా కష్టపడి పనిచేసి పంట పండించిన రైతుకు గిట్టుబాటు ధర కల్పించాలన్న సోయి లేకపాయే అని కౌంటర్ వేశాడు. సర్కారు బడిలో పేద విద్యార్థులు ఇంగ్లీష్ మాట్లాడితే హేళన చేసిన పచ్చ మీడియా ఈరోజు nara lokesh కుప్పి గంతులు వేస్తే ఆహో ఓహో అని కొనియాడడం పచ్చ మీడియా పిచ్చి ప్రేలాపనకు నిదర్శనమంటూ మండిపడ్డాడు. ఆయన సెటైర్ల వీడియోను ఇప్పుడు చూడొచ్చు.
అందరికీ నమస్కారం అండి. నేనండి రప్ప రప్ప టీవీ నుండి రావులపాలెం రిపోర్టర్ రామన్ మాట్లాడుతున్నా అండి. మరి మ్యాటర్ ఏంటంటే, గతంలో జగనన్న ఇచ్చిన ఇళ్ల స్థలాల్ని సమాధులతో పోల్చి ఈనాడు అవే స్థలాలు ఉన్న కాలనీలకు పేర్లు మార్చి పచ్చతమ్ములు సంబరాలు చేసుకుంటున్నారండి. ఇక గత ప్రభుత్వంలో శంకుస్థాపన చేసిన ప్రాజెక్ట్స్ కి పిఎం తెచ్చి పబ్లిసిటీ చేసుకుంటారేటి? ఇది అట్టా ఉందంటే పక్కింటోడి పుట్టిన బిడ్డకి బారసాల బాబోరు చేసినట్టుందండి. ఇక భారీ బడ్జెట్ సినిమాలకి టికెట్ రేట్స్ పెంచేసి రాష్ట్రానికి ఆదాయాన్ని తేవాలన్న ఆలోచన కలిగిన మేధావులకి సంవత్సరం అంతా కష్టపడి పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధరలు కల్పించి రైతన్నలకు అండగా నిలవాలన్న ఆలోచన లేకపోయాయి. మరి ఆనాడు సర్కారు బడిలో పేదోడు బిడ్డలు ఇంగ్లీష్ మాట్లాడితే హేళన చేసిన పచ్చ మీడియాలు ఈనాడు నారావారి వారసుడు ప్రతిభ మీద పెద్ద పెద్ద డిబేట్లు ఎట్టి మోసేస్తున్నారండి. ఇక్కడ వింతేటంటే పార్టీకి పార్టీకి మధ్య వివక్ష చూపే మీడియా ఛానళ్ళు ఉండడం కామనేనండి. పిల్లలకున్న ప్రతిభకు కూడా వివక్ష చూపే మీడియా ఛానల్ ఉండడం మన ఆంధ్ర చేసుకున్న అదృష్టం అండి. మరి ఆనాడు మైకులు అట్టుకుని మీటింగ్లు ఎట్టి అధికారం కోసం ఆంధ్రాలో అభివృద్ధి జరగలేదని అబద్ధాలు చెప్పిన నోటితోనే ఈనాడు గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని మీడియా ముఖంగా అభినందిస్తున్నారండి. దీన్నే మా ఊర్లో కర్మ బూమరాంగ్ అంటారండి. ఇక యానిమల్స్ కూడా అంబులెన్స్ ఎట్టిన జననేతను కాదని బకాయిలు కట్టలేక ఆరోగ్యశ్రీ ఎత్తేసిన బాబోని నమ్ముకున్నందుకు ఈ 5 ఏళ్ళు అనుభవించక తప్పదని పలువురు విశ్లేషకులు గుసగుసలాడుతున్నారని సమాచారం అండి. ఉంటా అండి మరి.